Hi, welcome back to Rishika's world all in one channel. Hi friends, మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మా నాయనమ్మ వాళ్ళ ఊరికి వచ్చాము. అత్త వాళ్ళు మిరప తోట వేశారంట, అందుకని పొద్దు పొద్దున్నే చూడ్డానికి వచ్చాము. ఈ బొమ్మనైతే స్టార్టింగ్లోనే పెట్టారు ఫ్రెండ్స్. చూడంగానే భలే అనిపించింది, నాకైతే సరదాగా ఉంది ఫ్రెండ్స్. కాయలు చూసారా, పండువి పచ్చివి అన్నీ ఉన్నాయి. పెద్ద మిరప తోట, మధ్యలో కూరగాయల చెట్లు కూడా వేశారు. కాయలు టమాటా చెట్లు వేశారు. పొద్దున్నే కదా, చాలా చలిగా కూడా ఉంది. గడ్డి తలిగితే మాత్రం ఆ నీళ్ళకి చల్లగా ఉంది ఫ్రెండ్స్. అక్కడక్కడ బంతి చెట్లు కూడా వేశారు. మీరు ఎప్పుడైనా ఏదైనా తోటకి వెళ్ళారా? అయితే కామెంట్లో తెలియచేయండి. మిరపకాయలు అయితే చాలా కారంగా ఉన్నాయి ఫ్రెండ్స్. కాయ టచ్ చేస్తే చెయ్యి కూడా మంట పుడుతుంది, అంత మంటగా ఉన్నాయి. నేనైతే గాలిపటం తీసుకుని చీరంతా పరిగెత్తాను. అక్క చూసారా టమాటాలు కోస్తుంది. టమాటా చెట్లు చూసారు కదా, చాలా బాగున్నాయి కదా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పచ్చి టమాటాలంటే పచ్చడికి చాలా బాగుంటాయి అంట, అందుకే కోస్తున్నాము. చూసారా బంతి పూలు కూడా ఉన్నాయి, అవి కూడా కొన్ని కోసాము, ఎందుకంటే దేవుడు పెట్టడానికి. ఈరోజైతే నాకు చాలా సరదాగా గడిచింది. చూసారా ఎన్ని బంతి పూలు ఉన్నాయో ఒక చెట్టుకే. పల్లెటూరు వాతావరణం వేరు, ఆ ఆనందమే వేరు. మిరపకాయలు, కొన్ని టమాటాలు, బంతి పూలు కోసాం ఫ్రెండ్స్. నేనైతే ఆ బొమ్మ చాటున దాక్కున్నా, అమ్మ నన్ను చూస్తుందా లేదా అని. అయ్యో కనిపెట్టేసిందే. నాకైతే ఈ బొమ్మ భలే నచ్చింది, దీంతోనే సగం సేపు ఆడుకున్నా. సరే ఫ్రెండ్స్, ఇంకా నేను ఇంటికి వెళ్ళిపోవాలి, టైం అయింది. Thanks for watching, bye friends.